అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. సూపర్ 6 పేరుతో ప్రజల్లోకి వచ్చి ప్రజలను మోసం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే మా అధినాయకుడు ఇచ్చినటువంటి కార్యక్రమం పిలుపు మేరకు నిన్న కని విని ఎరుగని రీతిలో చరిత్రలో సువర్ణ అక్షరాలతో నిలిచిపోయే విధంగా కోవూరులో ఈ కార్యక్రమం విజయవంతంగా చేశారు. మామూలుగా ప్రతిపక్షం అధికార పక్షం అని అనేది ఉంటుంది. అధికార పక్షం చేసే తప్పిదాలను ప్రతిపక్షం వేలెత్తి చూపిస్తుంది. మీరు ఈ విధంగా తప్పిదాలు చేస్తూ ఉన్నారు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను విస్మరించారు అని ప్రతిపక్షం ఎప్పటికప్పుడు పత్రికా విలేకరుల సమావేశాల ద్వారా, మీటింగ్స్ ద్వారా, ఇటువంటి ధర్నాల ద్వారా, ర్యాలీల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించాలి. ఆ విధంగా కాకుండా నిన్న ఎవరో ఇక్కడ ఆ కోపం ఏందో నాకైతే అర్థం కాల, ఆ మాట్లాడటం ఏందో, ఎందుకు అంత ఆవేశమో. మేము రాష్ట్రంలో మా నాయకుడిచ్చిన పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో మేము ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రతిపక్ష హోదాలో మేము చేసుకున్నాం. మీకెందుకు బాధ, ఎందుకు అంత ఆవేశం బుచ్చిరెడ్డిపాలెంలో? కరెక్ట్ కాదు కదా. చెప్పండి, మీరు చెప్పిన సూపర్ 6 హామీలు అమలు చేశారా? చేయలేదు. ఆ హామీలనే పవన్ కళ్యాణ్ గారు ప్రతి జిల్లాలో ఎలక్షన్ ప్రచారంలో చెప్పారు. ఆయన సైలెంట్ అయిపోయినాడు, పదవి చాలు నాకు అనుకున్నాడు. ఇవన్నీ నిన్న మేము చెప్పాం. మేము ప్రతిపక్ష హోదాలో పోరాటాలు చేస్తే మీరెందుకు ఉలిక్కి పడుతున్నారు? మీకెందుకు బాధ? రాజకీయాలలో అంత కోపాలు అంత ఆవేశాలు పనికిరావు. ఎందుకు ఈ కార్యక్రమం పెట్టామో అనేది ఆలోచించాలి ముందు. ఎవరో చెప్తే ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వెన్నుపోటుదారులంట, కార్యకర్తలంతా వెన్నుపోటుదారులంట. నేను ఒకటే అడుగుతున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఏ పార్టీలో నుంచి ఏ పార్టీలోకి వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి గారు దయపెడితేనే కదా మీకు రాజ్యసభ వచ్చింది.
మిమ్మల్ని దగ్గర పెట్టుకున్నాడు కదా, మీకు ఎంతో గౌరవం ఇచ్చాడు కదా, ఎంతో మర్యాద ఇచ్చాడు కదా. నేరుగా లంచ్ టైంలో డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్ళి ఆయనతో పాటు నిన్ను కూర్చొని పెట్టుకొని భోజనం పెట్టాడు కదా. అటువంటి వ్యక్తికి నువ్వు వెన్నుపోటు పొడిచావు. నిన్న మాట్లాడడం ఏందా బుచ్చిరెడ్డిపాళెంలో ఆవేశంతో ఊగిపోతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వెన్నుపోటుదారులంటే మీరిద్దరు ఎవరమ్మా? మీ భార్యాభర్తలు వెన్నుపోటు పొడవలేదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఎంత మర్యాద ఇచ్చాడు మీ ఆయనకి, ఎంత గౌరవం ఇచ్చాడు? మీరు చేసింది ఏంది? ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెన్నుపోటు పొడుస్తున్నారు? బాంబేలో రెడ్ లైట్ ఏరియా ఉంది, ప్రపంచం అంతా తెలుసు. ఆ రెడ్ లైట్ ఏరియాలో కొంటున్నట్టుగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కొంటున్నారు మీరు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.